కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ నాయకులు కాళేశ్ అన్నారు. ఆయన గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముస్లింల అణచివేత దిశగా పయనిస్తుందని, వెంటనే ముస్లింలను అణచివేతే బిల్లు కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆపకపోతే తీవ్రమైన చర్యలు ఉంటాయని, నిరసనలు భారీ స్థాయిలో చేపడతామని ఆయన తెలిపారు.
కొత్త వక్స్ బోర్డు బిల్లును వెంటనే రద్దు చేయాలి. కొత్తలోనే కొనసాగించాలి. వక్ఫ్ బోర్డు పాత పద్ధతిలోనే
కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం సమర్పించాలని ఇన్సాఫ్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు, అలాగే ప్రజా సంఘాలు, మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని పార్లమెంట్లో అలాగే రాజ్యసభలో దాన్ని ఆమోదం చేసుకునేదానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు, అలాగే అన్ని పార్టీలు, వామపక్షాలు అందరూ కలిసి పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగా ఈరోజు గూడూరులో మేము ఇక్కడ ధర్నా చేసి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఈరోజు యావత్ భారతదేశం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని మేము వ్యతిరేకిస్తామని చెప్పేసి మైనార్టీలకు హామీ ఇచ్చినారు. మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు ఈరోజు పార్లమెంట్లో దాన్ని రద్దు చేసేదానికి, దాన్ని అపోజ్ చేసేదానికి మీ ఎంపీలకు చెప్పి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని అపోజ్ చేయాలని, రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. యావత్ భారతదేశము కేవలం ముఖ్యమంత్రి వైపే చూస్తున్నాయి. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మైనార్టీలు అయితే ఏమి, వామపక్షాలు అయితేనేమి, ఇతర పార్టీలన్నీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ తప్ప మిగతా పార్టీలన్నీ ఎందుకు చూస్తున్నాయంటే, కేవలం ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు ఏదైతే చేస్తారో అదే మెజారిటీ అవుతుంది. ఎందుకంటే ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో. అందువల్ల మేము ఆయన్ని విన్నవించుకునేది ఏంటంటే, ఈ బిల్లుని రద్దు చేసే విధంగా మీ ఎంపీల్ని ప్రోత్సహించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. మీరు ఆ ప్రయత్నం చేస్తే మైనార్టీలకు రుణపడి ఉంటారని కోరుకుంటున్నాం. అలాగే అలా కాని పక్షంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాలు కూడా చేసేందుకు వెనకాడబోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.